సోదరా, విజయం వరించిందని విర్రవీగకు, ఓటమిని చూసి నిరాశపడకు. విజయం శాశ్వతం కాదు, ఓటమి ఎల్లకాలం ఉండదు. హృదయం, మెదడు రెండూ గొడవ పడితే హృదయం మాట మాత్రమే విను సోదరా. కెరటాన్ని ఆదర్శంగా తీసుకో, లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు. మిమ్మల్ని బలవంతునిగా చేసే ప్రతి ఆశయం స్వీకరించు సోదరా. మిమ్మల్ని బలహీనపరిచే ప్రతి ఆలోచన వదిలివేయి. నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నీవు చేయవలసిన పని గుర్తుంటే జరగవలసిన పని అదే జరుగుతుంది సోదరా. చావు బ్రతుకు ఎక్కడో లేవు. నీ ధైర్యంలో బ్రతుకు ఉంది, నీ భయంలో చావు ఉంది. నువ్వు బ్రతుకుతో పోరాటం చేసినా, పైకి రావడానికి పోరాటం చేసినా నీ ధైర్యం మాత్రమే నీ తోడు. పాపం అంటే నీ బలహీనతే. తల్లిలాగా నువ్వు ప్రేమించగలిగితే ఆ ప్రేమే దైవం. ప్రతిరోజు ఒక కొత్త రోజు. నిన్న ఎంత కష్టమైనప్పటికీ ప్రతిరోజు ఒక కొత్త ఉదయం ఒక కొత్త ఆశతో పుడుతుంది. మీ వద్ద ఉన్న వస్తువులకు మీరు విలువ ఇవ్వకపోతే మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. తన మనస్సుని జయించిన వాడు లోకాన్ని కూడా జయించి తీరతాడు. జీవితంలో వేలాది యుద్ధాలు గెలవడం కంటే మిమ్మల్ని మీరు గెలుచుకోవడం మంచిది. అప్పుడు విజయం ఎప్పటికీ మీదే. దాన్ని మీ నుంచి ఎవ్వరు లాక్కోలేరు. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నదాని గురించి మాత్రమే ఆలోచిస్తే, ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. సంపాదన శాశ్వతం కాదు, మన జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అది మన మంచితనం. మీ జీవితానికి ప్రశాంతత అయినా మనశ్శాంతి అయినా మీ ఆలోచనల నుంచే మొదలవుతుంది. కోపంగా ఉండటం అంటే రగిలే నిప్పుని చేత్తో పట్టుకోవడం లాంటిది. దాన్ని ఇతరులపైకి విసిరే లోపలే నిన్ను దహించి వేస్తుంది.
బంధాలకి మరణం అంటూ ఉండదు. మనమే మన అహంతో, అవివేకంతో బలవంతంగా చంపేస్తాము. చిరునవ్వు నువ్వు హాయిగా ఉండేలా చేస్తుంది. ప్రార్థన నువ్వు దృఢంగా ఉండేలా చేస్తుంది. ప్రేమ నువ్వు ఆనందంగా ఉండేలా చేస్తుంది. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. నాలుక పదునైన కత్తి లాంటిది. రక్తం తీయకుండానే చంపేస్తుంది. బుర్రలో ఎన్ని కోరికలుంటే అంత అశాంతి. క్రమశిక్షణ కలిగిన వారిని విజయం తప్పకుండా వరిస్తుంది. మంచి స్వభావమే మనిషికి అలంకారం. స్నేహం చేయడం సులభమే, కానీ నిలుపుకోవడమే కష్టం. నీకు తెలియని విషయాలు ఎవ్వరికీ తెలియవు అనుకోవద్దు. నీకు తెలుసు కనుక అందరికీ తెలుసు అని కూడా అనుకోవద్దు. ఆశావాది గులాబీని చూస్తే నిరాశావాది దాని కింది ముళ్ళును చూస్తాడు. పరిస్థితులు మన చేతిలో ఉండవు, కానీ మన ప్రవర్తన మన చేతిలోనే ఉంటుంది. సమస్య ఎక్కడ మొదలవుతుందో పరిష్కారం కూడా అక్కడి నుండే మొదలవుతుంది. నీ అబద్ధాలు తెలుసుకున్నవాడు నువ్వు నిజమే చెప్పినా నమ్మరు.